పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళ కోసం పనిచేస్తారని స్పష్టం చేశారు మంత్రి Komati Reddy Venkat reddy. ఒక్క తెలంగాణ కోసం తప్ప తాను ఎప్పుడూ పార్టీని వ్యతిరేకించలేదన్నారు. టికెట్ల విషయంలో తాను కలగజేసుకోబోనని, తాను పార్టీ కోసమే పనిచేస్తానన్నారు. కేసీఆర్ ఆయన చేసిన పాపాలే ఇప్పుడు ఆయన్ను చుట్టుకున్నాయన్నారు. యాదగిరిగుట్ట పేరును మార్చడమే కేసీఆర్ చేసిన మొదటి తప్పు అని, ఆయన చేసిన పాపాల వల్ల కరువు వచ్చిందని మండిపడ్డారు. దేవుడి పేరు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి సర్వనాశనం చేశారని ఫైర్ అయ్యారు. దళిత బంధు, సీఎంఆర్ఎఫ్ నిధుల మంజూరులో కమిషన్లు తీసుకున్నారని, ఎన్నికల తర్వాత అన్ని అక్రమాలపై విచారణ జరిపిస్తామన్నారు. గత ప్రభుత్వ హయాంలో అన్ని స్కామ్లేనని విమర్శలు గుప్పించారు మంత్రి Komati Reddy Venkat reddy. టానిక్ షాప్లో ఐదు వేల కోట్లు గొర్రెల స్కామ్, చేప పిల్లల పంపిణీలో ఎన్నో కోట్ల కుంభకోణం జరిగిందన్నారు. మాజీ మంత్రి కడియం శ్రీహరి ఇంకా తనతో మాట్లాడలేదని, కేకే మాత్రం మాట్లాడారని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన కేకేను ఎవరూ తక్కువగా అంచనా వేయొద్దన్నారు. తమ సర్కార్ను బీఆర్ఎస్ బద్నాం చేస్తోందన్నారు. అధికారం పోయేసరికి కేసీఆర్ కుటుంబ సభ్యులు తట్టుకోలేకపోతున్నారని వాళ్ల ఎమ్మెల్యేలే అంటున్నారన్నారు మంత్రి Komati Reddy Venkat reddy. కాంగ్రెస్ తో ముప్పై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రెగ్యులర్ గా మాట్లాడుతున్నారన్నారు. కేసీఆర్ అవినీతిని అంతా తీయాలంటే తమకు ఇరవై ఏళ్లు పడేట్లు ఉందన్నారు. పార్లమెంట్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీకి మాత్రమే పోటీ అన్నారు. రాజగోపాల్ రెడ్డి కానీ తాను కానీ భువనగిరి టికెట్ అడగలేదన్నారు. తమ పెద్దన్న కొడుకు తమకు చెప్పకుండా దరఖాస్తు ఇచ్చారని, అది తెలిసాక తాము వద్దని చెప్పామన్నారు. మా అన్నదమ్ములను ఎవరూ విడదీయలేరని, రాష్ట్ర వ్యాప్తంగా తనకు తన తమ్ముడికి ఫాలోవర్స్ ఉన్నారన్నారు. తమ పేర్లు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అని, అందుకే రూమర్స్ వస్తున్నాయని అన్నారు. కొత్త వాళ్లకు టికెట్ ఇవ్వడం అంటే గెలిచే వాళ్లకు ఇస్తున్నామని చెప్పారు మంత్రి Komati Reddy Venkat reddy. అంతేగాని పాత వాళ్లకు అన్యాయం కాదని, వారికి తామంతా ఉన్నామన్నారు. బీఆర్ఎస్ ఖాళీ అవుతుంటే కేసీఆర్ మైండ్ బ్లాక్ అయ్యి ఏదేదో మాట్లాడుతున్నారని విమర్శించారు. తాము గేట్లు తెరచుడు కాదు, తమ గేట్లు పగలగొట్టి కాంగ్రెస్ లో పెద్ద సంఖ్యలో నేతలు జాయిన్ అవుతున్నారన్నారు. బీఆర్ఎస్ లో ఒక్కరు కూడా మిగలరన్నారు.